అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దేశ ప్రధాని నరేంద్ర మోడీని కలవటానికి ఢిల్లీ వెళ్ళబోతా ఉన్నారు. ఇప్పటికే మోడీ అపాయింట్మెంట్ జగన్మోహన్ రెడ్డి గారు అడిగున్నారు. మోడీ గారు అపాయింట్మెంట్ ఇచ్చిన మరుక్షణం జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళి ఆయన కలుస్తారు. ఆంధ్రప్రదేశ్ మద్యం స్కామ్లో జరుగుతున్నటువంటి అరెస్టులు, వైసీపీ కార్యకర్తల మీద, నాయకుల మీద ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం పెడుతున్న వేధింపుల గురించి వివరాలు అందజేస్తారు. నా అరెస్టు నుంచి కాపాడండి అంటూ మాట్లాడే ప్రయత్నం, వేడుకునే ప్రయత్నం చేస్తారు. ఇది పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ మీడియాలో జరుగుతున్న చర్చ. అయితే ఇది వాస్తవా కాదా చెక్ చేసుకోవాల్సి వచ్చినప్పుడు మోడీ గారు ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి గారికి అపాయింట్మెంట్ ఇచ్చారు అనేటువంటి వార్త నేను వినలేదు. ఇవ్వకపోవచ్చేమో కూడా ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో. నిజానికి ఇతను అడిగారా లేదా పక్కన పెడితే ఇప్పటి నుంచి పిఎంఓ నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి అపాయింట్మెంట్ ఫిక్స్ అయినట్టు తెలియట్లేదు. కాకపోతే ఒక విషయం మాత్రం నాకు కొంత ఐడియాలో ఉంది ఏంటంటే, గత కొన్నాళ్ళుగా జగన్మోహన్ రెడ్డి గారు అమిత్ షాని కలవటానికి తెగ ట్రై చేస్తున్నారు, దేశ హోంశాఖ మంత్రి. కానీ అమిత్ షా గారు జగన్మోహన్ రెడ్డి గారిని కలవటానికి నిరాకరించారు. అందుకనే ఇప్పుడు కనీసం మోడీ గారి ద్వారా ఏమైనా చెప్పించుకుందామని ట్రై చేస్తున్నారు. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు మోడీ గారు కలుస్తారా కలవరా పక్కన పెట్టేస్తే, కలుస్తారన్న వార్త కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని కలవరానికి గురి చేస్తుంది. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డిని 2011లో ఉన్నటువంటి కేసుల నుంచి రక్షిస్తుందే మోడీ గారు, అమిత్ షా గారు, కేంద్ర పెద్దలు అనేటువంటిది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఉన్నటువంటి ఒక రకమైనటువంటి నమ్మకం. జగన్మోహన్ రెడ్డి గారి మీద 20 సిబిఐ ఈడీ కేసులు ఉన్నాయి 2011లోనే నమోదై. ఆ కేసుల్లో 16 నెలలు జైలుకు కూడా పోయి వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో. కాబట్టి ఆ కేసుల్లో ఇప్పటి వరకు పురోగతి లేదు. అవి చిన్న కేసులు కాదు. 43,000 కోట్ల అక్రమాస్తులు సంపాదించారు జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని అనేటువంటిది ఆ రోజు నమోదైనటువంటి కేసులు. ఒక పెద్ద ఆర్థిక నేరం. సుప్రీంకోర్టు చెప్పేదాని ప్రకారం మామూలు క్రిమినల్ నేరాల కంటే కూడా ఆర్థిక నేరాలు చాలా ప్రమాదమైనవి. అందులో ప్రజలిచ్చిన అధికారాన్ని ఉపయోగించుకొని దానిని దుర్వినియోగం చేసి ప్రజల డబ్బుని లూటీ చేయటం అంటే అంతకు మించిన నేరం ఇంకొకటి లేదు.
ప్రజాప్రతినిధులుగా ఉన్న వ్యక్తులు ఆర్థిక నేరాలకు పాల్పడితే వాటిని చాలా గట్టిగా చూడాల్సిన అవసరం ఉంది, కఠినంగా చూడాల్సిన అవసరం ఉంది. ఇది నేను చెప్తున్న మాటలు కాదండి, సుప్రీంకోర్టు చెప్పిన మాట. కానీ అదేంటో తెలియదు కానీ జగన్మోహన్ రెడ్డి గారి కేసులు మాత్రం ఇప్పటి వరకు తేలలేదు. నిజానికి ప్రతి శుక్రవారం జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు ఎలా హాజరు కావాలి. అతనికి బెయిల్ వచ్చినప్పుడు అదొక కండిషన్. 2013లో జగన్మోహన్ రెడ్డి గారి బెయిల్ వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కండిషన్ ఏంటంటే ప్రతి శుక్రవారం కోర్టు ముందు హాజరు కావాలి, హైదరాబాద్ నాంపల్లి కోర్టు ముందు. అంటే అతని కేసులు అక్కడ ఉన్నాయి కాబట్టి, ఉమ్మడి రాష్ట్రంలో జరిగిన నేరం కాబట్టి అతని మీద ఉన్న కేసులు అక్కడ ఉన్నాయి కాబట్టి హాజరు కావాలి. కానీ సీఎం అయినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు కోరారు. నేను ముఖ్యమంత్రిని అండి, నేను రావాలంటే ఇంత భద్రత కావాలి, ఇంత ఖర్చు అయింది, అందులో నేను ముఖ్యమంత్రిగా ప్రజలను రెగ్యులర్గా కలుస్తుంటాను, ప్రజల కోసమే బతుకుతూ ఉంటాను, నేను ఒక్కరోజు మిస్ అయితే చాలామంది ప్రజలకి ఏదో అన్యాయం జరిగిపోయింది, అందులో చాలా ఖర్చు కూడా అయింది గవర్నమెంట్కి, ప్రజలకు సంబంధించిన సొమ్మది, దయచేసి వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు అని జగన్మోహన్ రెడ్డి గారు అడిగితే అప్పుడు తెలంగాణ కోర్టులో ఆయనకి ఊరట దక్కి వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు వచ్చింది. మరి ఆయనకున్న సీఎం పోస్ట్ పోయింది. మరి ఇప్పుడు ప్రతి శుక్రవారం జగన్మోహన్ రెడ్డి గారు హాజరు కావాలిగా. శుక్రవారం వచ్చిన ప్రతిసారి ఆంధ్రప్రదేశ్ ప్రజలు అనుకుంటారు జగన్మోహన్ రెడ్డి గారు కోర్టు దగ్గర ఉండాలి, ఇంకా కోర్టుకి వెళ్ళట్లేదు అని. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదో వ్యక్తులు రక్షిస్తున్నారు, ఆయన కేసు జరగట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారి కేసులో ఇప్పటికీ 6 న్యాయమూర్తులు మారారు. 6 న్యాయమూర్తులు మారారు. కేసులు నమోదైంది 2011లో, ఇప్పుడు ఎంత 2025, అంటే ఎన్ని సంవత్సరాలు అవుతుంది? 14 సంవత్సరాలు అవుతుంది. 14 సంవత్సరాలుగా కేసులు ఉన్నా కానీ ఒక్క కేసు కూడా తేలదా? అంటే జగన్మోహన్ రెడ్డి గారి కేసులు అనేది భారత సిబిఐ ఈడీలకి ఒక బిగ్ ఛాలెంజ్, ఒక కేస్ స్టడీ. ప్రపంచంలో కేసులు ఎలా తేలకుండా కాపాడుకోవచ్చు, ఆ కేసును అలాగే పెట్టుకుని మళ్ళా మళ్ళా ముఖ్యమంత్రి ఎలా కావచ్చు, ఎలా రాజకీయాల్లో కంటిన్యూ కావచ్చు, ఇలా రాజకీయాలు చేద్దాం అనుకునే వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు ఒక కేస్ స్టడీ. జగన్మోహన్ రెడ్డి గారి పాఠాన్ని చదివి ఓహో ఇలా చేసి కూడా ఇలా ఉంటూ కూడా మళ్ళీ మళ్ళీ రాజకీయాలు చేయొచ్చు, జనాన్ని నమ్మించవచ్చు. సరే, జగన్మోహన్ రెడ్డి గారు దోష నిర్దోష నేను కాదు చెప్పాల్సింది, కోర్టు చెప్పాలి, మరి చెప్పట్లేదు. చెప్పకపోవటం ఫలితంగా, సిబిఐ తేల్చకపోవటం ఫలితంగా, ఈడీ తేల్చకపోవటం ఫలితంగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి కాగలిగారు. ఒకళ్ళు తేలిస్తే కారు, తేలిస్తే ఎన్నికల్లో పోటీ చేసే అర్హతను కూడా కోల్పోతారు. కానీ తేల్చకపోవటం ఫలితంగా మళ్ళీ ముఖ్యమంత్రి కాగలిగారు. ఒకవేళ సిబిఐ ఈడీ చెప్తున్న దాని ప్రకారం అతను 43,000 కోట్ల రూపాయల అక్రమాస్తులు తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని సంపాదించే తనే ముఖ్యమంత్రి అని ఎంత సంపాదిస్తారు? మీరే ఆలోచించండి. అదే నిజమైతే, సిబిఐ ఈడీ చెప్తుంది నిజమైతే, అబద్ధమైతే నేను చేయలేను, ఆ కేసు కోర్టులో నిర్దోషం తేలితే అదన్నా తేలాలి, అదన్నా రావాలి బయటికి.
మళ్ళీ ముఖ్యమంత్రి ఏ రకంగా చేయగలడు? కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద మద్యం కేసు నమోదైంది. ఇప్పుడు మద్యం కేసు నమోదు కావడానికి ఉన్న కారణం ఏంటి? గతంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టి కేసులు కనుక నమోదు కనుక అదే ప్రూవ్ కనుక చేయగలిగి ఉంటే మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యేవాళ్ళు కాదు, ఈ మద్యం స్కామ్ జరిగి ఉండేది కాదు. మద్యం స్కామ్లో ఎంత డబ్బు పోయింది అన్నదానికంటే కూడా ఎన్ని మంది ప్రాణాలు పోయినాయి అన్నది ప్రధానం. నేను ఎక్కడో ఒక రిపోర్ట్ చూశాను. నేను దాదాపు ఆంధ్రప్రదేశ్లో 30 లక్షల కుటుంబాలు ఛిద్రమైపోయినాయి. 30 లక్షల మంది కుటుంబాలు ఛిద్రమైపోయినాయి జగన్మోహన్ రెడ్డి గారు అమ్మిన బ్రాండ్ ఫలితంగా. కొంతమంది చనిపోయారు, చనిపోని కొన్ని కుటుంబాలు లివర్లు కిడ్నీలు పోగొట్టుకున్నాయి. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి గారు అమ్మినటువంటి సారా ఫలితంగా. అది సారా నేను మద్యం కాదు, అందుకని నేను మాత్రమే అంటున్నాను ఆంధ్రప్రదేశ్ సారా స్కామ్. దీన్ని జనంలోకి గట్టిగా తీసుకెళ్ళాలి. దయచేసి మీరు కూడా కింద కామెంట్ చేయండి, ఆంధ్రప్రదేశ్ సారా స్కామ్ అని కామెంట్ చేయండి. ఇది మద్యం స్కామ్ అని అందరూ చెప్తున్నారు. మద్యం స్కామ్ అంటానికి లేదు. ఆంధ్రప్రదేశ్లో గత 5 సంవత్సరాల పరిపాలన, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కాలంలో అమ్మింది మద్యం కాదు, సారా. అది స్పిరిట్ కలిపినటువంటి నాణ్యత లేని మద్యం, సొంత మద్యం. కాబట్టి దయచేసి అది సారా స్కామ్గానే మనం దాన్ని తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. నేను తీసుకెళ్ళాలి అనుకుంటున్నాను. నాతో ఏకీభవించే వాళ్ళంతా దయచేసి దాన్ని కామెంట్ చేయండి. లేదు ఏకీభవించము అన్న వాళ్ళు కూడా కామెంట్ చేయండి. మేము ఏకీభవించమండి దీంట్లో మీరు చెప్పే దాంతో మేము చాలా చాలా క్వాలిటీ మద్యం తాగే మనం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అంత క్వాలిటీ మేము అసలు ఈ భారతదేశంలోనే ఎక్కడ చూడలేదు. మద్యం అంటే అది ఆరోగ్యాలు బాగుపడ్డాయండి. దేశంలో ఎక్కడ మద్యం తాగినా ఆరోగ్యాలు పాడైతాయి, కానీ ఆంధ్రప్రదేశ్లో మద్యం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో తాగటం వల్ల మేము ఆరోగ్యాలు బాగైపోయినాయి. మాకు లివర్ ప్రాబ్లం ఉంటే నయమైపోయింది, కిడ్నీ ప్రాబ్లం ఉంటే నయమైపోయింది, మాకు డాక్టర్ తగ్గించలేని రోగాన్ని జగన్మోహన్ రెడ్డి గారి బ్రాండ్ తగ్గించాయని వాళ్ళు ఉన్నా కానీ వాళ్ళు కూడా కామెంట్ చేయండి. కాకపోతే సరే, అసలు మళ్ళీ పాత టాపిక్లోకి వచ్చినప్పుడు ఆ మద్యం స్కామ్లో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ వరకు రంగం సిద్ధమైపోతోంది. మిథున్ రెడ్డి గారు అరెస్ట్ జరిగిపోయింది. ఇక నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారే అనేటువంటి చర్చ వస్తూ ఉంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తన అరెస్ట్ను ఆపుకోవాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి చాలా క్లియర్గా తెలుసు, చిన్నపాటి ఢిల్లీ స్కామ్లోనే కేజ్రీవాల్, మనీష్ సిసోడియా, కవిత అరెస్ట్ అయి ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు రాజకీయంగా నిరుద్యోగులుగా మారారు. కేజ్రీవాల్ అధికారాన్ని పోగొట్టుకున్నాడు, 3 సార్లు అధికారంలోకి వచ్చిన వ్యక్తి అధికారాన్ని పోగొట్టుకున్నాడు, క్రెడిబిలిటీని పోగొట్టుకున్నాడు, ఎమ్మెల్యేగా కూడా గెలవలేకపోయాడు. సో జగన్మోహన్ రెడ్డి గారు మద్యం స్కామ్లో అరెస్ట్ అయితే అది ప్రజల ముందు చులకనగా ఉంటుంది. వేరే కేసు వేరే కేసు అంటే ప్రజలకి సానుభూతిని తీసుకెళ్ళవచ్చు, కానీ మద్యం స్కామ్లో అరెస్ట్ అయితే సానుభూతి రాకపోగా వ్యతిరేకత వస్తుంది. కాబట్టి మద్యం స్కామ్లో అరెస్ట్ కాకుండా తనను తాను కాపాడుకోవడం కోసం మళ్ళేదో లాబింగ్ కోసం ప్రయత్నం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అనేటువంటి చర్చ మాత్రం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు చాలా పెద్ద ఎత్తున వస్తూ ఉంది. మరి ఇది వర్కౌట్ అయిద్దా కాదా అంటే ఒకటి మాత్రం వాస్తవం, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు గతంలాగా లేవు. దేశంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. ఎన్డీఏ ప్రభుత్వం తెలుగు ఎంపీల మీద ఆధారపడి ఉంది, చంద్రబాబు మీద డిపెండ్ అయ్యి కేంద్ర ప్రభుత్వం ఉంది. అయినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డితో ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వానికి కొన్ని మంచి సంబంధాలు ఉన్నాయి అన్నమాట వాస్తవం. ఎందుకంటే గత కొంతకాలంగా వాళ్ళ మధ్య నడిచినటువంటి మంచి సంబంధాల్లో కొంత తేడా కూటమి ప్రభుత్వం వల్ల వచ్చినప్పటికీ కూడా ఎంతో కొంత మంచి సంబంధాలు అయితే ఉన్నాయి. అది అందుకే జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తిగత ఆధార విషయంలో కానీ మిగతా విషయంలో కానీ పెద్దగా చూస్తున్నట్టే సిబిఐ ఈడీలు పోతున్నాయి. ఇప్పటికీ వివేకానంద రెడ్డి గారు హత్య కేసు అనుకున్నంత వేగంగా ముందు కదలట్లేదు అనేది ఎంత అవునున్నా కాదన్నా అందరికీ వచ్చే అనుమానమే, నాకు కూడా ఉన్నటువంటి అనుమానమే. కానీ ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు మోడీని కలవబోతున్నారు తన అరెస్టు నుంచి కాపాడుకునే దానికోసం అనేది ఆంధ్రప్రదేశ్ మీడియాలో జరుగుతుంది చర్చ. నిజంగా మళ్ళీ మోడీ గారు జగన్మోహన్ రెడ్డి అరెస్టుని కనుక ఇన్ఫ్లుయెన్స్ చేసి ఆపితే, మోడీ గారు ఆపుతారో నేను అనుకోను, అసలు అపాయింట్మెంట్ ఇస్తారు అనేటువంటిది కూడా నేను అనుకోను. కానీ అపాయింట్మెంట్ ఇస్తేనే ఒక రకంగా ఒక రూమర్ ప్రచారంలో పోయిద్ది. కానీ అరెస్టుని కనుక ఆపితే అది అనవసరంగా ఒక టీడీపీకి కాదు కూటమి ప్రభుత్వానికి మచ్చగా మారింది. ఎందుకంటే ప్రజలు ఇప్పుడు ఏదో మద్యం స్కామ్ చాలా తొందరగా వెలుగు తీస్తున్నారు, ఈ కేసునన్నా కొద్దిగా తేల్చగలరు, జగన్మోహన్ రెడ్డి గారి కేసులు తేల్చరు అని ఒక నమ్మకం నుంచి ఏదో ఒకటి తేలుస్తున్నారు కేసుని అని ఒక నమ్మకంలోకి ఇప్పుడిప్పుడే వస్తున్నారు. ఈ నమ్మకాన్ని కూటమి ప్రభుత్వం కోల్పోవాల్సి వస్తుంది. ఇక రేపొద్దున జగన్మోహన్ రెడ్డి స్కామ్ వేరేదన్నా కానీ జనం నమ్మరు. ఈ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి గారిని కనుక అరెస్ట్ చేయకపోతే, జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడితే, రేపొద్దున జగన్మోహన్ రెడ్డి మట్టి తిన్నాడు, ఇసుక తిన్నాడు, కంకర తిన్నాడు, ఆ గనులు తిన్నాడు, ఈ గనులు తిన్నాడు, ఇంత సంపాదించారు అంత సంపాదించారు అంటే జనం నమ్మటం సిద్ధంగా ఉండరు. మీరు చెప్పే చెప్తా ఉంటారు, మీరు అధికారులకు ఒక్క కేసు నిరూపించరు, మీ వల్ల కాదు అంటారు. కాబట్టి ఇప్పుడు నిరూపించాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం మీద ఉంది 100కు 100%. వాళ్ళ బాధ్యతగా దీన్ని చేయాలి. ఇప్పుడు అనవసరంగా జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్న ఫ్రెండ్షిప్ కోసం, మొహమాటాల కోసం, పాత రిలేషన్స్ చూసో మొహమాటాలకి పోయో జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ కనుక ఆపితే, జగన్మోహన్ రెడ్డి గారి మీద జరుగుతున్న ఎంక్వైరీని కనుక కంట్రోల్ చేస్తే అది మొత్తానికి మోసం వస్తుంది, కూటమికి మోసం వస్తుంది. నా అభిప్రాయం ఇది, మీ అభిప్రాయం కూడా కామెంట్ చేయండి.